Hi viewers, ఎన్నికలకు ముందే నేను చాలా క్లియర్గా చెప్పాను, వైసీపీ వాళ్ళకి శవం కనిపిస్తుంది అలరే వాళ్ళ పూనకాలు వస్తారా బాబు, ఇక శవం రాజకీయం చేయడంలో వాళ్ళు ఇంకా ముందు వెనక కూడా ఆలోచించరా బాబు అని చెప్పారు. ఇదిగో అదే జరిగింది. బాపట్ల జిల్లా చీరాల, చీరాల దగ్గర ఈపురుపాలెం రైల్ ట్రాక్, అక్కడ ఒక మహిళ యొక్క డెడ్ బాడీ కనిపించింది. చూస్తే ఆమె వచ్చేసి age around twenty to thirty ఉన్నాయి, ఒంటి మీద తీవ్రమైన గాయాలు ఉన్నాయి. చూస్తే అత్యాచారం చేసి అంటే రేప్ చేసి చంపినట్టుగా ఉంది. బాడీ ఏమో పోస్ట్ మార్టంకి పంపున్నారు. ఈలోపు క్లియర్గా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఏమన్నాడంటే, హోంమంత్రి ఎవరు అనిత, అమ్మ మీరు వెళ్ళండి, అక్కడ ఉన్న పొజిషన్ని చెక్ చేయండి, అసలు ఆమె ఎవరు ఏం డీటెయిల్స్ కనుక్కోండి, వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పండి, అండగా ఉండండి, దోషులు ఎవరు అనేది కనుక తేలితే వాళ్ళని వదలొద్దు, ఎవరినైనా సరే వదిలిపెట్టదు, లోపలేండి అన్నారు. పోలీసులు మొత్తం జల్లెడ పడతా ఉన్నారు, చుట్టుపక్కల ఆధారం మొత్తం సేకరిస్తూ ఉన్నారు, అసలు ఎవరు ఏంటి అని చెప్పేసి. వాళ్ళు అంత కరెక్ట్గా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తుంటే టీడీపీ యొక్క పాలనలో మహిళలకు రక్షణ లేదు, అమ్మో ఇంకేముంది, మహిళల జీవితాలు అన్యాయం అయిపోతున్నాయి, మహిళలను వాళ్ళు వాళ్ళే కాపాడుకోవాలి, మేముంటే ఇలా అయ్యేది కాదు, మా పాలనలో ప్రజలంతా సుభిక్షంగా ఉన్నారు, మహిళలంతా క్షేమంగా ఉన్నారని చెప్పి సొల్లు కబుర్లు చెప్తూ ఛీ దీని అమ్మ జీవితం వీళ్ళు మనుషులు కాదరని ఫీలింగ్ వచ్చేలా చేస్తారు ఈ వైసీపీ వాళ్ళు. వాళ్ళు నెల్లూరు జిల్లాకు చెందినటువంటి వాళ్ళు అన్నట్టుగా తెలిసింది ఆ అమ్మాయి, అండ్ తన మీద అత్యాచారం చేసి చంపినట్టుగా ప్రైమరీగా తెలుస్తుంది. హోంమంత్రి సాక్షాత్ అక్కడికి వెళ్తున్నారు. ఈ వైసీపీ హయాంలో కనీసం మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ కూడా వెళ్ళాల, హోంమంత్రి వెళ్ళేది కాదు, లోకల్గా ఉన్నటువంటి ఎవరో వెళ్ళేదో మాట్లాడి వచ్చేటోళ్ళు. ఇక్కడ ఇంకా హోంమంత్రి వెళ్తుంది. నేనేమంటానంటే అధికారం చేపట్టి కనీసం వారం కూడా అవ్వలేదురా నాయన. జరిగిన వాడికి ఏకంగా సీఎంఏ రెస్పాండ్ అయ్యాడు రా బాబు. అరే మీ బతుకులకి ఏ రోజున జగన్మోహన్ రెడ్డి రెస్పాండ్ అయ్యాడు అసలు రాష్ట్రంలో జరిగినటువంటి ఏటికన్నా? ఆ సజ్జల రామకృష్ణ వస్తాడు, ఎక్కడి నుంచి వస్తాడో తెలియదు. చంద్రబాబు నాయుడు రెస్పాండ్ అయ్యాడు ఈరోజు. ఈ ఇష్యూని సీరియస్గా తీసుకోండి, ఆ మహిళకి ఈ దుస్థితి కల్పించింది ఎవరు, ఆమెను అంత ఘోరంగా చంపింది ఎవరు, వాడిని వదలొద్దు అమ్మ వనిత అనిత నువ్వు వెళ్ళమ్మా అని చెప్పేసి అన్నారు. ఇంత పర్ఫెక్ట్గా వారు పరిపాలన చేస్తుంటే, అడ్మినిస్ట్రేషన్ చేస్తూ ఉంటే చూసి తట్టుకోలేక శవం కనపడగానే రాజకీయాలు చేస్తూ చెత్త రాజకీయాన్ని పాల్పడుతుంటే వైసీపీలు ఏమన్నారా బాబు, దీని అమ్మ జీవితం ఈ దిక్కుమాల రాజకీయాలు వదిలిపెట్టి వేరే న్యూస్ తెద్దారు అనుకుంటూ ఉంటా. అమ్మ బాబోయ్, ఈ వైసీపీకి సంబంధించి వీళ్ళ బారి నుంచి ఏపీని కాపాడాలంటే ఖచ్చితంగా నిజాన్ని చెప్పాల్సింది బాబు అనేటువంటి గట్టిగా నా మనసు చెప్తుంది. అందుకే అవునన్నా కాదన్నా ఖచ్చితంగా ఈ వైసీపీ దరిద్రాన్ని ప్రజల నుంచి పారద్రోలే వరకు పొలిటికల్ టాపిక్స్ని టచ్ చేస్తూనే ఉంటా. బట్ అది టీడీపీ అయినా వైసీపీ అయినా ఎవరైనా సరే నేను మరలా చెప్తున్నా, నేను ప్రజలకి ఫేవర్గానే ఉంటా, నిజంగా ఫేవర్గానే ఉంటా, అది మాత్రం గుర్తుంచుకోండి.